హలో అండి, జై శ్రీకృష్ణ. నా పేరు రజని. హ్యాండ్స్ చీర మొత్తం ఇట్లా ఉండి బార్డరు ఈ కలర్లో వస్తుందండి. ఇంకా మొత్తము ఇదే కలర్ ఉంటే బాగోదు అని చెప్పేసి కొద్దిగా చీరలో స్ట్రైట్ పీస్ తీసేసుకొని మొత్తము మనము నాడ ఎట్లా బెల్ట్ ఎట్లా కుడతామో అట్లా కుట్టి రివర్స్ తీసేసి మొత్తం ముందుగా జాయింట్ చేశాను. ఇట్లా చూడండి, ఇక్కడ జాయింట్ చేసేసి అది మొత్తము దీనికి అతుక్కోకుండానే ఉంటుందండి. దాన్ని నేను ముందుగా మధ్యలో పార్ట్ చూసేసుకొని ఇక్కడ బటర్ఫ్లై లాగా కుట్టాను. ఇంకా అది మామూలుగా అన్నీ అట్లానే ఉంటాయి కదా డిజైన్స్ అని చెప్పేసి కొంచెం యూనిక్గా ఉంటుందని చెప్పేసి మనం ఇట్లా మూడు మూడు వేడల్పులు మూడు మూడు వేల గ్యాప్తో ఇక్కడ కుట్టేసుకుని తర్వాత ఇక్కడ ఇక్కడ మోతి కుట్టాలి పూస అట్లా అన్నమాట. ఇలా ఉంది. ఇది ఇంకా చేతు కింది వైపుకి వెళ్ళిపోతుంది. ఇంకా మనకి ఇది నొక్కినట్టు అవుతుంది కాబట్టి ఇక్కడ కుట్టలేదు నేను. ఇలా ఉంది. నచ్చిందా మీకు స్లీవ్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.